స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వరయోగిగురూజీ నమః.
స్వాధిష్టానం దాటిన తరువాత నాభిస్థానంలో ఉండేది మణిపూరక చక్రం. మణి అంటే తేజస్సు కలిగినటువంటి ప్రకాశవంతమైనటువంటి వస్తువు. మణిపురము అంటే మణులకు నిలయం. అంటే ఈ చక్రం మానవ శరీరంలో మణివలే కీలకమైనటువంటి పాత్రను పోషిస్తూ మనిషి యొక్క జీవితానికి తేజస్సు.
పెదవడ్లపూడి యూపీ స్కూల్లో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో నాలుగు వారాల పాటు జరిగిన పదకొండవ ఉచిత మహిళా యోగా శిక్షణ శిబిరం ముగింపు ఆనంద మహోత్సవం జరిగింది. ముఖ్య అతిథులుగా గ్రామ మాజీ సర్పంచ్ అన్నే చంద్రశేఖర్, యోగా సేవా కేంద్రం ఉప ప్రధాన యోగాచార్యులు శ్రీ యథాశక్తి యోగి గురూజీ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో యోగా సేవా కేంద్ర ప్రతినిధి కీర్తి యోగి మాతాజీ, యోగ సాధకులు అన్నే పద్మలత, సుజాత, పద్మ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
స్థాపకాయ చ ధర్మస్య అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురు.
పెదలపూడి గ్రామంలో యోగా కార్యక్రమం జూన్ ఇరవై ఒకటో తారీఖున మొదలైంది. ఆ రోజు ప్రపంచ యోగా డే సందర్భంగా మన రాష్ట్రంలో ప్రధానమంత్రి అలాగే మన ముఖ్యమంత్రి అయినటువంటి బా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ఎంతో భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఆ రోజు గిన్నీస్ రికార్డు కూడా ఎక్కడం జరిగింది. దానిలో భాగంగానే ఆ రోజు ఐదు ఆరుగురు మందితో మొదలైన ఈ యోగా ఈ శిక్షణా కేంద్రం ఈ ఈ స్కూల్లో దాదాపు ముప్పై ముప్పై ఐదు మంది ఈ కార్యక్రమానికి వస్తున్నారు. దాంతోపాటు చిన్నపిల్లలు కూడా రావటం అనేది వాళ్ళ హెల్త్ పాయింట్గా ఎంతో ముఖ్యం. వాళ్ళు భవిష్యత్తులో ఇలాంటివి ఎలాంటి బ్రేక్ రాకుండా కంటిన్యూషన్గా పిల్లలు చేయ చేస్తే వాళ్ళకి ఎంత ఉపయోగం అనేది ఆ కుటుంబానికి కూడా ఉపయోగం. అది నేను ఇంకోటి ఏంటంటే భార్యాభర్తలు కనుక చేసినట్టయితే అసలు ఎక్కడ ఏడవకుండా వస్తారు. భర్త లేకపోతే భార్య చేస్తే ఏదో ఒక కాజులో ఆగాల్సి వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ చేయటం వలన యోగా కార్యక్రమం ఎక్కడ ఆగదు. మీరు ఇదే కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను.
అట్లాగే మరి మన అదృష్టం ఏమిటంటే ప్రస్తుతం మన దేశాన్ని పాలిస్తున్నటువంటి ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వీరిద్దరు కూడా యోగ సాధకులు. ప్రతిరోజు క్రమం తప్పుకోకుండా యోగా చేస్తారు.
ఎంత బిజీగా ఉన్నారు. మనమే ఇంకా అశ్రద్ధ చేస్తూ ఉన్నాం అనమాట. యోగాకి రండి రండి అని పిలుస్తుంటే మేము మాకు సమయం లేదండి, చాలా బిజీగా ఉన్నామండి, మేము ఆరున్నర కల్లా క్యారేజీలు కట్టాలి ఇట్లా అంటున్నారు. వాళ్ళేమో అంత పెద్ద పెద్ద పదవుల్లో ఉండి వాళ్ళు యోగా చేయండి అని చెప్పి వాళ్ళు చేసి మనకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మీ నాకు యాభై ఐదు సంవత్సరాలు ఇప్పుడు, నేను రాజకీయాల్లో తిరిగాను, ఇంకా వేరే వేరే ఆర్గనైజేషన్స్ చాలా తిరిగాను. కానీ ఎప్పుడు కూడా నేను పేపర్ రోజు చదువుతాను, నరేంద్ర మోడీ గారు సిక్ అయ్యి ఒకరోజు హాస్పిటల్లో ఉన్నట్లుగా కానీ, చంద్రబాబు నాయుడు గారు సిక్ అయ్యి ఒకరోజు హాస్పిటల్లో ఉన్నట్టుగా కానీ న్యూస్ మనం వెళ్ళ. దానిలో ఉన్న రహస్యం ఏమిటంటే వాళ్ళు యోగా చేయటం. దీన్ని అందరూ మనం తెలుసుకొని వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మన పెదవడ్లపూడి గ్రామంలో ఒక ఇల్లు కూడా మిగలకుండా అందరూ యోగ సాధకులుగా మారాలని మీ అందరం కూడా కోరుకుంటూ జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.
ముఖ్యంగా ఆడవాళ్ళకి ఏంటంటే చూడండి, డెలివరీ తర్వాత విటమిన్ డెఫిషియన్సీ వస్తుందండి, అలాగే ఎనిమిక్ అవుతారు, రక్తహీనత వస్తుంది, అలాగే కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది. అందుకని తప్పనిసరిగా ఆడవాళ్లకు ముఖ్యంగా ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండాలండి. వాటిల్లో అన్నింటికంటే ముఖ్యమైనది, చాలా మంది వాకింగ్ అని చెప్తారండి, వాకింగ్ కాదను, కానీ యోగ సాధన ఏంటంటే లోపల ఉండే ఇంటర్నల్ గ్లాండ్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేస్తాయి. అందుచేత ఇక్కడ ఒక్క నెలలోనే మాకు బాగుందంటే మాకు బాగుందని చెప్తున్నారు అన్నమాట. పెద్ద పెద్ద వాళ్ళు కింద కూర్చోలేని వాళ్ళు కూడా వచ్చి చక్కగా వాళ్ళు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. కాబట్టి పెద్దలు చెప్పినట్లుగా మనందరం ఒక్కరోజు కూడా మానకుండా సాధన చేయడానికి ప్రయత్నం చేద్దాం. మన వంతు మన ఆరోగ్యాన్ని మనం ఎప్పుడైతే కాపాడుకుంటామో మన ఆ ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుందండి. అది మాత్రం ఆ, ఘంటాపథంగా చెప్పగలుగుతాం. కాబట్టి మనందరం కూడా ఆ ఆయురారోగ్యాలతో ఉండటానికి యోగ సాధన ఎంతగానో దోహదపడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమస్తుతే. నమ పార్వతీపతయ హర హర మహదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఎస్వి యోగా వారు వివిధ కేంద్రాలలో నిర్వహిస్తున్న కార్యక్రమాల వీక్షణ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.